ఆయన రిక్వెస్ట్ చేశారు ఏంటంటే పెద్ద పెద్ద బుకేలు అవన్నీ తీసుకొచ్చి హడావుడి చెయ్యొద్దు అని. This shows his simplicity. Morning చెప్పుకున్నట్టుగా ఎంత ఎదిగినా ఒదిగినట్టు ఉండడం అనేది కూడా మన కాపుల లక్షణము. మేనేజ్మెంట్ టీం అందరూ కూడా స్టేజ్ క్లియర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది. ఎదురుగా ఉండాలి, ఎదురుగా లైవ్ వస్తుంది.
ఇక్కడ విచ్చేసిన మన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా పొద్దున్నుంచి అందరినీ వాళ్ళ మాటలతోటి కూర్చోబెట్టిన సురేఖ గారిని, అలాగే జానీ గారికి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పాటలతోటి మన దాంట్లోంచి వచ్చిన శ్రీకీర్తి మా ఆల్ the best. అలాంటి టాలెంట్ని మనందరం మళ్ళీ మళ్ళీ ప్రోత్సహించే బాధ్యత కూడా ఏదో వచ్చింది మనందరినీ కాసేపు ఎంటర్టైన్ చేసింది చెప్పని కాదు, అవసరం వచ్చినప్పుడు మనందరం కూడా ఆమె అమ్మాయికి సహాయం కింద ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ శ్రీకీర్తి ఆల్ the best. పెద్దలందరూ మాట్లాడారు. మా కేఆర్ గ్రూప్ శివభాస్కరరావు గారు అందరితోటి ప్రమాణాలు చేయించారు. మాటల్లో కాదు, ఇది కొన్ని కొన్ని విషయాలు ఏదో చెయ్యొత్తో లేదని చెప్పంటే దొడగొట్టో లేదంటే కాదు, మనసులో ఉంటే మనం ఏదైనా చేయించే ఒక సంకల్పం ఉండాలని చెప్పని ఆలోచనతో ఉంటాం కాబట్టి ఏదో ఒక ఫోటో కోసం ఒక వీడియో కోసం చేసే కార్యక్రమం అని చెప్పటం పట్టించుకోం. ఎవరెక్కడున్నా సరే తోడుగా అండగా నిల్చుంటామని చెప్పని కూడా సభాముఖంగా అందరికీ చెప్తా ఉన్నాను. పృథ్వీ గారు ఎంతో కష్టపడి ఇవాళ ఒక స్థాయికి వచ్చారు. ఆయన ఎంతో చాలా కొన్ని కొన్ని విషయాలు వాస్తవంగా ఎలాగుంటుందో పరిస్థితి చెప్పారు. అలాగే భద్రం గారు పొద్దున్నుంచి ఓపికగా కూర్చున్నారు. బొలిశెట్టి శ్రీనివాస్ గారు జనసేన శాసనసభ్యులు. నేను రాజకీయంలో రాకముందు నుంచి నాకు ఆయన వ్యక్తిగతంగా పరిచయం. నాకు ఆయన ఎంతో ఒక మంచి ఆయన, ఎప్పుడు అవసరం వచ్చినా సరే ప్రతి ఒక్కరికి సహాయంగా అండగా నుంచుంటారు. అలాంటి నాయకులు కూడా మనందరం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఉన్న వాళ్ళు కాపాడుకోండి అని చెప్పంటే అది ఏ పార్టీయో లేదంటే ఏ ప్రాంతం అని చెప్పని కాదు, అందరూ మనం ఒక కుటుంబ సభ్యులే అని చెప్పని మనం అందరం చూసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇంకో కులాన్ని విమర్శిస్తేనో, ఇంకో పార్టీని విమర్శిస్తేనో, లేదని చెప్పంటే ఇంకొకరు ఇంకొకరు విమర్శిస్తేనో ఎవరో గొప్ప వాళ్ళు అయిపోరు. అది నలుగురిని కలుపుకుని తీసుకెళ్ళగలితేనే అదే సమాజం అంటారు, అదే మనలో ఉన్న గొప్పతనం చాటి చెప్తూ ఉంటుంది. అది ఇక్కడికి దేశం కాని దేశం నుంచి వచ్చి మనందరం ఎంతో బ్రతుకుతెరువు కోసం వ్యాపారాలు పెట్టుకున్నారు, ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. మనలో ఉన్న స్నేహితులు ఉంటారు, మన పైన పనిచేసే బాసులు ఉంటారు, కింద పనిచేసే కింద వర్కర్స్ అని చెప్పుకుంటారు. వాళ్ళందరికీ ఎంత అండగా ఉండాలో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమం ద్వారా మీరు ఒక్కొక్కరికి ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి. యునైటెడ్ కాపు సంఘం అని చెప్పని పెట్టారు. దేశం కానీ దేశం నుంచి వచ్చినా సరే మీ అందరం కలిసికట్టుగా అవసరం వచ్చినప్పుడు అండగా నిల్చుంటామని చెప్పని మీరు అందరూ చాటి చెప్పారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక ఇందాక భద్రంగా చెప్పినట్టు కేవలం ఒక వనభోజనాలకి కార్యక్రమాలు పెట్టి వచ్చి ఏదో భోజనం చేసాం, నాలుగు ఫోటోలు దిగాము, అయిపోయింది, ఇదిగో మేం గొప్ప మేం గొప్ప అని చెప్పని కాదు. రెగ్యులర్ గా కలుసుకుంటూ ఉంటేనే ఒకళ్ళ సమస్యలు ఒకరు తెలుస్తుంది, ఒకరికొకరు పరిచయం అవుతామని చెప్పంటాం, ఒకరికొకరికి సహాయం చేయగలుగుతామని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చారు. అతి ముఖ్యంగా ఇవాళ మూలాలు మర్చిపోకూడదని చెప్పంటారు. రంగా గారికి పునాది వేసింది ఆ రోజు vangaveeti రాధాకృష్ణమూర్తి గారు, పెద్దరాధ గారు. ఆయన మరణించి ఇంచుమించు 50 సంవత్సరాలు అయింది. ఇవాళ ఆయన జయంతి, ఇవాళ జయంతి కార్యక్రమం. ఇవాళ ఆయన జయంతి కార్యక్రమం రోజు ఇక్కడ అంటే ఎక్కడో మారుమూల కృష్ణా జిల్లా నుంచి పుట్టి ఇవాళ ఎంతమంది ఇన్ని తరాల తర్వాత కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నారు. ఆయన ఆదర్శంగా తీసుకుని రంగా గారు ఇవాళ ఆయన రంగా గారిని ఆదర్శంగా తీసుకుని ఎంతో మంది నాయకులు వచ్చారు. ఆయన ఉండుంటే పరిస్థితి ఎలా ఉండేదో మనందరికీ తెలిసిందే. ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన కాపు సంఘం పెద్దలకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు, చక్కటి కార్యక్రమాలు ఎంతో ఓపికగా కూర్చున్నారు, అంతే ఓపిక కలిసికట్టుగా ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.